ఇక్కడ ఏంటి ఏదో ఇంపార్టెంట్ విషయం అన్న నేను తల్లి కావాలనుకుంటున్నా అంటే నువ్వు పెళ్ళి మీద ఇది విషయం కాదే విశేషం పెళ్ళి ఏంటి తల్లి కావడానికి ప్రెగ్నెంట్ కావాలి కానీ పెళ్ళెందుకు వస్తే ఆ కార్నర్ టేబుల్ వెళ్ళి కూర్చొని మాట్లాడుకుందామా ఇప్పుడు చెప్పవే ఏది చెప్తున్నావు కావ్యా నాకు ఒక తోడు కావాలి ఓకే కానీ ఆ తోడు పెళ్లి హస్బెండే ఎందుకు అవ్వాలి నా బేబీ అవ్వచ్చుగా ఏంటి అంటే ఇప్పుడు నువ్వు బేబీని అడాప్ట్ చేసుకుందాం అనుకుంటున్నావా కావ్య నేను నమ్మి సంతోషంగా ఉన్న బంధం నాది మా అమ్మది మాత్రమే అది మళ్ళీ అలానే పొందాలనుకుంటున్నా నేను అమ్మకి తోడున్నట్టు కీరు నీకు తోడున్నట్టు నాకు నా బేబీ లైఫ్ బి సార్టెడ్ సార్టెడ్ ఏంటి పొందా పెళ్లి చేసుకోకుండా పిల్లల్ని కంటావా ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్లీ ఏంటే బయట నీ గురించి ఎలా మాట్లాడుకుంటారో తెలుసా మై లైఫ్ ఓకే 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 నువ్వు నాకు తెలుసు కాబట్టి నేను అర్థం చేసుకుంటాను బట్ పెళ్లిని బైపాస్ ఓకే కానీ కార్యానికైనా ఒక మగాడు కావాలి కదే ఎలా మిస్ అన్విత స్టేటస్ సింగిల్ పెళ్ళొద్దు కానీ ప్రెగ్నెన్సీ కావాలి ఇట్స్ లీగల్ అమ్మా ఇట్స్ లీగల్ తెలుసు మీ కేసులో ఐవీఎఫ్ అవసరం లేదమ్మా బాగా రీసెర్చ్ చేసి వచ్చారు ఈ ప్రొసీజర్ ఏంటంటే అమ్మా ఒక ని తీసుకుంటాం అతని దగ్గర నుంచి ఒక హెల్తీ స్పర్మ్ ఒకటి తీసుకుని ఆర్టిఫిషియల్ ఇన్సిమినేషన్ చేస్తాం ఓవిలేషన్ టైమ్ లోనే ఇంజెక్ట్ చేయాలి కదా గూగుల్ ఇది మాత్రం డాక్టర్ల పర్యవేక్షణలోనే జరగాలమ్మా మీరు అన్నిటికి గూగుల్ డాక్టర్ థ్యాంక్స్ అమ్మా ఆ తర్వాత సిక్స్ వీక్స్ కి గుడ్ న్యూస్ మీకు ఫామ్ ఒకటి ఇస్తాను ఇందులో ఏంటంటే బేబీ కలర్ ఎలా ఉండాలి వెయిట్ ఎంత ఉండాలి డాక్టర్ కలర్ పర్లేదు ఫీచర్ అమ్మా మా అమ్మా డీటెయిల్స్ అన్ని ఇందులో ఉన్నాయి ఆప్షన్స్ మీరు టిక్కులు పెట్టి నాకు ఇస్తే సరిపోతుంది ఇది థ్యాంక్ వెల్కమ్ బ్యాక్ ఓకే థ్యాంక్ యూ మేడం ఇంకెన్ని రోజులు ఈ మ్యాగ్జిన్స్ మేడం అప్డేట్ అవ్వండి టీవీలు పెట్టండి మేడం లోపల టైం పట్టేస్తుంది పోనీ త్రీ డీ గ్లాసెస్ కావాలా మరీ మంచిది ఎక్స్క్యూజ్ మీ బామ్ డోనర్ మ్యామ్ అన్నీ అక్కడ చూడు వీళ్ళల్లో ఒకరే నీ బేబీకి బయోలాజికల్ ఫాదర్ డాక్టర్ యస్ మా డోనర్ పర్సనల్ డీటెయిల్స్ తెలుసుకోవచ్చా నో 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 దట్స్ నాట్ లీగల్ అమ్మా చట్టపరంగా దాత వివరాలు మీకు చెప్పం మీ వివరాలు కూడా దాతకు చెప్పం అది మీ మంచి కోసమే ఫర్దర్ కాంప్లికేషన్స్ ఏవి ఉండకుండా ఉండటానికి అయినా మీరు ఎందుకంత టెన్షన్ పడుతున్నారు ఒకసారి అడిచండి గుడ్ ఇస్ నాట్ గుడ్ ఎనఫ్ నా పాలసీ అన్ని మెడికల్ టెస్ట్లు దగ్గరుండి చేసి మీ రిక్వైర్మెంట్ తగ్గ డోనర్ని నేను తీసుకొస్తాను మెడికల్ ఓకే కానీ డోనర్ క్యారెక్టర్ పర్సనాలిటీ ఫ్యామిలీ హెరిటేట్ టెస్ట్ల ద్వారా డోనర్ తాలూకా స్పర్మ్ క్వాలిటీని చెక్ చేయొచ్చు కానీ ద్వారా డోనర్ క్వాలిటీని చెక్ చేయటం నాట్ పాసిబుల్ అమ్మా అయినా గుణగణాలు చూడడానికి ఇదేమన్నా పెళ్ళా అంతకన్నా ఎక్కువ డాక్టర్ అంటే ఎక్కడికి వెళ్ళినా ఇదే ప్రొసీజర్ అమ్మా బట్ ఐ కాంట్ టేక్ ఇట్ ఫర్ గ్రాంటెడ్ ఈ విషయాలన్నీ తెలుసుకోవడం నాకు చాలా ఇంపార్టెంట్ అన్వి కావ్య నా రెసిపీస్కే నేను దగ్గరుండి ప్రతి ఇంగ్రీడియంట్ ని సెలెక్ట్ చేస్తాను ఎస్ అలాంటిది హియర్ ఇట్స్ మై బేబీ బట్ ఎలా డాక్టర్ నా డోనర్ ని నేనే తీసుకురావచ్చా అంటే నాతో పని లేకుండా దట్స్ నాట్ వాట్ ఐ మెంట్ నా డోనర్ ని నాకు నేను సెలెక్ట్ చేసుకుని ఇక్కడ తీసుకుని రావచ్చా దట్స్ నాట్ ఇల్లీగల్ యూ క్యాన్ డూ దట్ యూ క్యాన్ ఓకే ఐ గెట్ బ్యాక్ టు గుడ్ ఇట్స్ నాట్ గుడ్ ఇన్ఫ్ ంత ఈజీ కాదే నచ్చిన డోనర్ దొరకడం నువ్వు వెతుకుతోంది మగాడిని అందులో రైట్ పర్సన్ దొరకాలంటే నువ్వేం డౌట్ సారీ మేడం మిమ్మల్ని చూసి నవ్వలేదండి యాక్చువల్లీ లోపట పర్సన్ స్టాండప్ కామెడీ చేస్తున్నాడు జోక్ గుర్తొచ్చినవేనండి సారీ మ్యారేజ్ అనేది సింగిల్ పీపుల్ మేక్స్ ఎక్సైట్ అవుతున్నాడు ఏముందని సింగిల్ లైఫ్ లో మీరు న్యూలీ మ్యారీడా తెలుస్తుంది ఎలా కూర్చున్నారు చూడండి అతుక్కుని ఇంత కూడా గ్యాప్ లేదు వాళ్ళు ఇద్దరు మధ్యలో వాళ్ళు చూడండి టెన్ ఇయర్స్ మ్యారీడ్ ఎలా కూర్చున్నారు పది మంది పడతారు ఆ గ్యాప్ లో ఎలా కలుసుకున్నారు మీ ఇద్దరు నేను వర్క్ చేసి ఆఫీస్లో మా హెచ్ఆర్ నువ్వు వర్క్ చేసే ఆఫీస్ లో తను మీ హెచ్ఆర్ అవును హెచ్ఆర్ ఇంటర్వ్యూ తర్వాత జాబ్ రావడం విన్నా గానీ హెచ్ఆర్ఏ ఇంటికి రావడం ఫస్ట్ టైం వింటున్నా బ్రో తన హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి సో వే డూ యూ సీ యు సెల్ఫ్ ఇన్ ఫైవ్ ఇయర్స్ మీ ఒడిలో మేడం ఎలా ఫిక్స్ అయ్యో తనే అని లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లవ్ ఎట్ ఫస్ట్ సైటా అవును బ్రో సినిమాలు ఎక్కువ చూస్తావు నువ్వు సినిమాలోనే కదా స్టార్ట్ అయింది ఇది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది ప్రతి బ్రో హీరోయిన్ అలా ఒక స్లో మోషన్ లో కార్ దిగుతుంది పక్కనే ఉన్న గుడ్డివాడిని రోడ్ క్రాస్ చేస్తుంది ఇది చూసి హీరో ఫ్లాట్ ఆ గుడ్డివాడు కూడా షాక్ లో ఉన్నాడు నన్ను ఎందుకు రోడ్ క్రాస్ చేస్తున్నారా ఇందాకే ఇటు నుంచి క్రాస్ చేసి అడ్డెళ్ళాను ఇప్పుడు యాక అటు నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇటు పడేసింది పొద్దున్న వెళ్దాం అని బయలుదేరా ఇప్పుడు ఉప్పల్లో ఉన్నా లవ్ అట్ ఫస్ట్ సైట్ అంట ప్రతి జనరేషన్ లో లవ్ అనేది మారుతా ఉంటుంది బ్రో మన పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్లో అయితే చాలా మంది ఒకరినొకరు కలుసుకోలేదు ఫోటో చూసి పెళ్లి చేసుకున్నారు చాలా మంది ఒకరినొకరు ఫస్ట్ టైం చూసుకుంది పెళ్లి రోజు రాత్రే అప్పుడు ఇంకా లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు మేక్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఇక మన జనరేషన్కి అయితే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు మన సింపుల్ లవ్ అట్ ఎవ్రీ వెబ్సైట్ దొరికితే అది టిండర్ వాట్సాప్ ఫేస్బుక్ స్నాప్చాట్ సార్లాగా డెస్పరేట్ అయితే లింక్డ్ ఇన్ నోబడి నోస్ వాట్ లవ్ ఇస్ మన జనరేషన్ లో ఒక అబ్బాయికి అమ్మాయికి మధ్య అన్ని అయిపోయాక ఇంకా ఏదైనా ఫీలింగ్స్ లాంటివి మిగిలి ఉంటే మేబీ అదే ప్రేమేమో థ్యాంక్ యూ వెరీ మచ్ మై నేమ్ ఇస్ సిద్ధు సిద్ధు పోలిశీ థ్యాంక్ యూ నిజం చెప్పి నవ్విస్తున్నాడు ప్రాక్టికల్ అండ్ స్మార్ట్ గ్రేట్ కాంబినేషన్ యా యూజువలీ ఫనీగా ఉన్నవాళ్ళు చాలా షార్ప్ మైండ్ అంట ట్రూ లుక్స్ లైక్ ఎ పొటెన్షియల్ డోనా నేను అడుగుతా హలో ఏమని అడుగుతావు ఎక్స్క్యూజ్ మీ ప్లీజ్ నాకు కొంచెం మీ స్పమ్ కావాలని అడుగుతావా పారిపోతాడే ఈ ఈసారి మిస్ అవ్వకూడదు ఓకే నీ చెక్స్ అన్ని అయ్యేప్పటికి ఎట్లాగో టైం పడుతుంది కదా చికక్ స్లో ఫస్ట్ టైం మా బాస్ నా బ్యాడ్ర్ ఈ నబడ్ షో హిట్ అయినట్టు నెక్స్ట్ టైం డబుల్ ఓడు అా ఇప్పటికీ ఫ్రీ కూపన్ తో కాని నేను వచ్చి జాయిన్ అవుతా బార్ అక్కడ ఉంది ఓకే ఓకే హాయ్ సదు ఓహో హై ఐ am అనువితా అండ్ ఇన్ టవర్డ్స్ అవుట్స్టాండింగ్ షో థ్యాంక్ యూ వెరీ మచ్ మీరు ఎస్ చెప్పిన నేను ఇప్పించేవాడిని కాదనుకోండి నాకే ఇక్కడ పర్ఫామ్ చేసినందుకు వీళ్ళు ఫ్రీ బియర్ ఇస్తున్నారు డబ్బులు మీకు స్టాండప్ కామెడీ గురించి పెద్ద తెలియదు అనుకుంటా స్టాండప్ లో లేనివే మూడండి సిగ్గు లజ్జ డబ్బులు మీరు నమ్మరు మన పెళ్లిలో పర్ఫామ్ చేస్తే పేమెంట్ లేదండి మిక్సర్ ఇచ్చారండి నేను ఊరుకుంటానా పొద్దున్నే దాంతో చట్నీ చేసుకుని తిని బ్రదర్ మొన్న నిమ్మకాయ కొట్టు సార్ దానికి కూడా కూపన్ అడగద్దు ప్లీజ్